హద్దు దాటితే, మాట జారితే దాని ఫలితం ఎట్లుంటుందో అనుభవిస్తారని నేను చెప్పదలుచుకున్నాను.
ఎస్, 100% చేయాల్సిందే.
ఎంతకాలం ఉంటుందని కాదు, ఎట్లా ఉన్నామనే దాన్ని నేను లెక్క కడతాను.
ఎస్.
ఆత్మగౌరవం చంపుకొని పదవి కోసం లాలూచిపడి దిగజారే రాజకీయాలు నేను చేయను అధ్యక్ష.
వాహ్.
ఉన్నంత కాలమే ఉంటా, నిటారుగా ఉంటా, నికార్సుగా ఉంటా.
ఎస్.
ఏది పడితే అది మాట్లాడితే ఇక నుంచి ఊరుకోను నేను చెప్పదలుచుకున్నాను.
ఎస్.
మీరు అనుకుంటున్నా ఏది పడితే అది బాగా మాట్లాడితే చెల్లిపోద్ది, లేకపోతే కోర్టు పోతే బెయిల్.
అదే నేనేమంటున్నానంటే, ఏమంటారు ఇప్పుడు బరి తెగించిన ఏమంటారు? ఏం చేస్తాడు మా అంటే కొడతాడా, చంపుతాడా, మా అంటే కేసులు పెడతారు, మా అంటే జైలుకు. నేను ఏమంటున్నానంటే మార్గం అనేది, మనిషి మార్గం ఎట్లుండాలంటే ఒక అద్భుతమైనటువంటి జర్నలిజం ఏం చెప్తుందో అది ఉండాలి. నువ్వు జర్నలిస్టు కాకపోవచ్చు, కామన్ మ్యాన్ కావచ్చు. కామన్ మ్యాన్లా కూడా ఒక అద్దులు దాటి ఒక బరి తెగించి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉంటారు? ఇప్పుడు కొంతమంది ఉంటారు సమాజంలో, కొంతమంది సమాజంలో దొంగలు ఉన్నట్టే, సమాజంలో దోపిడీగాళ్ళు ఉన్నట్టే, సమాజంలో మోసగాళ్ళు ఉన్నట్టే అందరిలో కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎలవేట్ కావడానికి ఇలాంటి క్రియను ఎంచుకుంటూ ఉంటారు. ఎవడైతే బూతులు మాట్లాడతారో, నేను ఇంతవరకు ఎగ్జాంపుల్ చెప్పినా, నువ్వు 1000 మంది మొత్తం పోతా ఉంటారు, పెద్ద పెద్ద జాతర అయిన అనుకో, ఎవరి దిక్కు చూస్తారంటే బట్టలు ఇప్పినోనికి చూస్తారని చెప్పినా నేను ఇప్పుడే. ఎందుకు చూస్తారు మరి? ఆ బట్టలు ఇప్పినోడిని మెచ్చుకుంటారా? ఎందుకు ఆ దిక్కు చూస్తారు? వాడు గొప్పవాడని కాదు, లేకుంటే వీడిని వాళ్ళ ఇంటికి తీసుకుపోదామని కాదు, లేదు వీళ్ళు కూడా వాళ్ళకి ఇప్పాలి, వాడు మంచోడైతే వీళ్ళు కూడా వాళ్ళకి ఇప్పాలి. కానీ అది కాదు ఇక్కడ జరుగుతూ ఉన్నది, అది కాదు, అది తూతు అనేటువంటి బూతులాగానే చూస్తారు దాన్ని. కాబట్టి ఇవాళ బట్టలు ఇప్పి బజారుకి ఎక్కినట్టే బూతులు మాట్లాడినంత మాత్రాన కొంతమంది వెధవలని నేను చెప్తా ఉన్నా. పొద్దుగాల లేచి నేనేమన్నా అంటే ఇట్లా ఇట్లా మన ఛాంపియన్లు మాట్లాడినట్టే మాట్లాడుతారు, ఇట్లా అట్లా. మళ్ళీ అందులో ఏముండదు మసాలా. తమ్మునేళ్ళు ఏం పెడతారంటే రేవంత్ రెడ్డి అవుట్, రేవంత్ రెడ్డి పదవి బాయ్, రేవంత్ రెడ్డి ఊసిపాయ్, రేవంత్ రెడ్డి జైలుకి. ఇక ఆ తమ్మునేళ్ళకు తెలుసు, వాళ్ళకే తెలుసు. అంటే <clears throat> మరి ఒక సంవత్సర కాలంగా తప్పుడు తమ్మునేళ్ళు పెడుతున్నటువంటి ఈ వెదలకు, ఈ సుఖమైన శుద్ధపూసల ఈ ఇద్దరు ముగ్గురు మహిళలకు తప్పుడు తమ్మునేళ్ళు పెడుతున్నామంటే సిగ్గని అనిపించదా? అరే మేము ఈ తమ్మునేళ్ళు పెడతా ఉన్నాం, మేము పెట్టే తమ్మునేళ్లకు మనం చెప్పే మాటలకు అక్కడ ఎక్కడ లేదు. రేవంత్ రెడ్డి పదవి వాయ్ అని చెప్పి పదవి ఎక్కిన 2 నెలల నుంచి పెడతా ఉన్నాం. ప్రజలు మన ముఖం మీద ఉమ్మివేరా? ఇలాంటి తమ్మునేళ్ళు పెడతాను కూడా సిగ్గు అనిపించదు వాళ్ళకు. పొద్దుగాల లేచి రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ సీరియస్, రాహుల్ గాంధీ సీరియస్, ఇట్లా నేను ఒకటే చెప్తున్నా అందరికీ, ఇప్పుడు చెప్తున్నా మళ్ళీ చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ఫాలో అవుతుంది.
రేవంత్ రెడ్డిని ఎందుకు ఫాలో అవుతుంది, ఎందుకు ఎలాంటి అంటే కొంతవరకు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి యొక్క పని విధానంలో ఒక యాక్టివ్నెస్ ఉన్నది. ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తాడు, కొన్ని పాలసీలు మెయింటైన్ చేస్తాడు, ఎక్కడ పడితే అక్కడ ఒక గైడెన్స్ ఇవ్వగలడు, సీరియస్ ఆర్డర్ చేయగలడు. దానికోసము ఇప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డైరెక్ట్ గోడ దుంకి గేట్ ఎక్కి ఉరికిండు, పరుగు తీయగలడు, గేట్లు ఎక్కగలడు, రన్నింగ్ చేయగలడు. రాహుల్ గాంధీ ఉరికితే రోడ్డు పొట్టి ఈయన కూడా ఉరుకుతున్నాడు. అంటే ఒక యాక్టివ్ పర్సనాలిటీ, ఒక ఫిజిక్గా ఫిట్గా ఉండి, a sound mind in a sound body అన్న విధంగా యాక్టివ్గా ఉండి పనిచేసేటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడే దొరికాడు, ఎప్పుడు దొరకలే. ఈ తెలుగు రాష్ట్రాల్లో ఇంత డైనమిక్గా, ఇంత షార్ప్గా సొంతంగా ఎదిగిన వ్యక్తి ఎవరు లేడు. జగన్మోహన్ రెడ్డి యంగ్ అయినా రేవంత్ రెడ్డి అంత అన్ని విధాలు కాదు. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి ఖచ్చితంగా దేశంలోనే ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్న నాయకుడిలో ఒక 5-6 మంది ఉంటే అందులో రేవంత్ రెడ్డి ఉంటాడు, గుర్తుపెట్టుకోవాలి అందరూ. మీరు ఎన్ని కారు కూతలు కూసినా, మీరు ఎన్ని నీతి లేని మాటలు మాట్లాడినా, మీరు ఎంత బలుపుతో కూడినటువంటి మాటలు మాట్లాడినా బరాబర్ రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రాజకీయాల్లో 5 సంవత్సరాలు బరాబర్ ముఖ్యమంత్రిగా ఉంటాడు. భవిష్యత్తులో కూడా కేంద్రానికి దేశానికి దిశానిర్దేశం చేసే పాత్రలో రేవంత్ రెడ్డి ఉంటాడు. మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఎవరు కూడా మీ సంబరాలు చేసుకుంటే మీ కర్మ. కానీ రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి విలువ, శాంక్టిటీ అది. హార్డ్ వర్కర్ని ఎవరు కోల్పోరు. ఇంకా చాలా మంది ఏం మాట్లాడారు, రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడు, అక్కడ పోతాడు, ఇది కూడా వస్తుంది. ఎవరిని ఏమనుకుంటారు నాకు అర్థం కాదు. రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ కోసం పనిచేస్తున్నాడు, భూమి కింద మీద అయినా జరగని పని అది. భూమి ప్రత్యర్థికి పోయి సరెండర్ అయ్యేటువంటి బ్లడ్ కాదు ఇది, ప్రత్యర్థికి సరెండర్ అయ్యే బ్లడ్ కాదు ఇది, గుర్తుపెట్టుకోవాలి మీరు.
వస్తుంది, లేకపోతే ఈడిపోతే అది వస్తుంది, ఆడిపోతే ఇది వస్తుంది, మానసికంగా మమ్మల్ని దెబ్బతీసి ప్రయోజనం పొందాలని అవసరమైతే చట్టాన్ని సవరించే పని అయినా చేస్తాం. ఏ భాష అధ్యక్ష? ఒకసారి మీరు చూడండి అధ్యక్ష, ఆడపిల్లలు ఆ రకమైన భాషను వాడి ఆడపిల్లలే వాళ్ళ ప్లాట్ఫామ్లలో పోస్టింగ్ చేస్తే ఇది
ఎందుకు ఇంత సీరియస్ అవుతా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు అంటే నిజం ఇది. మేమైతే నేను ఎప్పుడూ చేసిన, ఇప్పుడు కాదు. ఇగో వాడు ఇంగ్లీష్ మాట్లాడితే ఇంగ్లీష్ మీద పెడతారు, కానీ వీళ్ళకి షాన్ వచ్చినట్టు, వీళ్ళకి షాన్ వచ్చినట్టు. నేను ఏమంటున్నా అంటే ఈ మాట్లాడతలు మొత్తం వెదవలే, మొత్తం క్యారెక్టర్లెస్ స్పెల్ వస్తాయి. కానీ ఏమైందంటే మనం బూతులు మాట్లాడితేనే మరి ప్రజలు చూస్తారనేది వాళ్ళకి అలవాటు అయిపోయింది. బరి తెగించి మాట్లాడితేనే చూస్తారని చెప్పి అలవాటు అయిపోయింది. అది చిన్న పెద్ద వయసు కూడా కొంతమంది ముసలోళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఏమంటున్నానంటే చాలా పకడ్బందీగా పాలన జరుగుతూ ఉన్నది. ఉన్న దాంట్లో ఈ రాష్ట్రంలో అవేందుకు ఇయ్యలే, ఇవెందుకు ఇయ్యలే, బంగారం ఎందుకు ఇయ్యలే, బైకులు ఎందుకు ఇయ్యలే, ఇట్లా ఈ రాష్ట్రము ముందరకు పోనట్టు. మాకు కేసీఆర్ ఇచ్చేటివి ఇస్తున్నాడు, ఇంకిన్ని ఇస్తలేడు. కొంతమంది ముసలోళ్ళు కూడా ముసలిగా అయినా కానీ కొంతమందికి బుద్ధి లేదు. అంటే ఈ రాష్ట్ర పరిస్థితిలో ఇక్కడ ఉన్నటువంటి బడ్జెట్, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్లో 5 నిమిషాల్లో ఒక సంవత్సరంలో కాకపోయినా కరెక్ట్ సందర్భంలో కరెక్ట్ ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఈ రాష్ట్రంలో ఉన్న పేదరికాన్ని ఎలా కూడగొట్టాలి, ఈ రాష్ట్రంలో ఉన్న డబ్బుతోటి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలన్న విజన్తోనే కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. మీరు ఎవరు కూడా అధైర్యపడద్దు. పేద ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు నిద్రపోయేటప్పుడు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఆలోచించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఎక్కడ కూడా ఆ చింత చేయాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కడైనా తప్పు ఉంటే సరిదిద్దుకోనికి రెడీ. మొన్న ఒక సిపిఎం సిపిఐ ఎమ్మెల్యే, ఆ పేరు గుర్తొస్తలేదు, సున్నం రాజేనా, ఆయన వచ్చి నిలబడితే ఎంబడే సరిదిద్దుకున్నాడు. సరిదిద్దుకోవడం, మాట్లాడడం, కలవడం, సాహిత్యాన్ని గుర్తించడం, గద్దర్ గారిని గుర్తించడం, అందెశ్రీ గారిని గుర్తించడం, పాశం యాదగిరి గుర్తించడం, అంటే ఉద్యమకారులను కోదండరామ్ గారిని గుర్తించడం, ఉద్యమకారులను గుర్తించడం, విద్యార్థులను గుర్తించడం, ఒక ప్రియారిటీ ఇవ్వడం. ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి, ఇంకా ఏం కాలేదు, ఇంకా 2 సంవత్సరాలు అద్భుతమైనటువంటి క్రియేషన్ ఉండబోతా ఉన్నది. నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర పోషించాలి, మీరు ప్రశ్నించాలి. ప్రశ్నించొద్దని ఎవరంటలేరు. నేనేమంటే ప్రశ్నించడానికి బరి తెగించాల్సిన అవసరం లేదు, బట్టలు ఇప్పాల్సిన అవసరం లేదు, బూతులు బురద మింగినట్టు మాట్లాడాల్సిన అవసరం లేదు. క్వశ్చన్ అద్భుతంగా కూడా చేయవచ్చు అన్న సంగతి మీరు గుర్తెరగాలని చెప్పి మీ అందరికి చెప్తా ఉన్నా. ఇదంత మంచిది కాదు. ఒక ముఖ్యమంత్రికి ఈ ఆవేశం, చట్టాలు కూడా మార్చంటే నిజంగా ఒకసారి ఒక మనిషి కంటిన్యూస్గా ఒక 10 నెలలుగా నాన్ స్టాప్గా బూతులు మాట్లాడుతూ ఉంటే ఒకరు కాకుండా ఒకరు మొత్తం జరిగేటువంటి అభివృద్ధి. ఇప్పుడు ఇది వచ్చింది, మనం ఎప్పుడు స్టార్ట్ అయింది వీళ్ళకంటే, ఈ ఎప్పుడైతే ఈ హైడ్రా అనేది వచ్చి మూసి ప్రక్షాళన అనేది ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు స్టార్ట్ అయింది. దొరికింది సందుల సడేమియా, సందుల సడేమియా బూతుగాలంతా లేచిర్రు. ఇక ఎవడు బూతులు తిడితే అలా వేల్చాలి, ఎవరిది ఎక్కువ వెళ్తే ఆయనకి ఆయన పైసలు అంట. ఇదా రాజకీయం, ఇదా రాష్ట్ర అభివృద్ధి. మీకు అవకాశం ఇస్తేనేమో సర్వం కథం, బేడు పెట్టినట్టు కొరిగిర్రు. వేరే వాళ్ళ అధికారంలోకి వస్తే అటాక్, బూతుల అటాక్. ఇది మంచిది కాదు. ఈ సంస్కృతి మారాలి, ఈ విధానం మారాలి అని ముఖ్యమంత్రి గారు సీరియస్ కావడం. నేను ఎవడెవడైతే నీతి మాలినోడు ఉన్నాడో తెలుసు మీకు అందరికీ, పొద్దుగాల లేస్తే బూతు కూతులు కూసే ఎవడెవడో మీరు కామెంట్లు పెట్టండి, తర్వాత నేను చూస్తాను.
మంచిదా అధ్యక్ష? ఏ ఇట్లాంటి సాంప్రదాయం ఎప్పుడైనా ఉందా అధ్యక్ష?
లేదు, అసలు లేదు,
తెలంగాణ ఉద్యమ సందర్భంలో కూడా అంత పెద్ద ఎత్తున భావోద్వేగాలు ఉన్నప్పుడు కూడా
లేదు. అట్లా కాదు, కావాలంటే అంటిపెట్టుకొని చనిపోయారు, కావాలంటే గోడలు దుంకిర్రు, కావాలంటే పోయి గల్లలు పట్టిర్రు. కానీ ఇంత దిగజారి, ఇంత నీతి లేని, ఇంత పెండదిన మాటలు మాట్లాడే తెలంగాణ ఉద్యమంలో ఇవాళ బీఆర్ఎస్ కు సంబంధించిన మీడియా తింటున్నటువంటి పెండ మామూలుది కాదు.
ప్రయోగం జరగలేదు అధ్యక్ష. ఇదెక్కడి వింత పోకడలు పైశాచిక ఆనందం అధ్యక్ష. వీటిని క్షమించే సమస్యనే లేదు అధ్యక్ష. నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా. చంద్రశేఖరరావు గారు వినండి, మీ పిల్లలకు బుద్ధి చెప్పండి. ఇలాంటి సాంప్రదాయం సంస్కృతి భవిష్యత్ తరాలకు ఇవ్వదలుచుకోలేదు.
అవును,
దీన్ని ఇక్కడనే పాతరేయదలుచుకున్నా. ఉప్పు పాతరేస్తే ఇట్లాంటి సంస్కృతిని మీరు ప్రోత్సహిస్తే ఎవరిని వదలను.
ఎస్ ఎస్.
ప్రజాస్వామ్యయుతంగా ప్రతిపక్షంగా మీరు మాట్లాడండి, చెప్పండి, విమర్శించండి. దాన్ని సరిదిద్దుకోవడానికి మా ప్రభుత్వం.
పోనీ దీన్ని స్వాగతిస్తారా చెప్పండి? కవితక్క స్వాగతిస్తుందా? కేటీఆర్ స్వాగతిస్తాడా? కేసీఆర్ స్వాగతిస్తారా? ఎవరు స్వాగతించండి మరి. మీరు స్వాగతించరు, ఈ బూతులను బంద్ చేయరు, ఈ బూతులను బంద్ చేయరు. ఆడపిల్లల పైన ఏందే, మహిళల పైన ఏందే, ఏంది అంటున్నా. రేవంత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు కేసీఆర్ మీద సెటర్లు వేసిండు, కేసీఆర్ గారు జోకులు మాట్లాడండి, కేసీఆర్ మీద సీరియస్ మాటలు కూడా మాట్లాడండి, కేటీఆర్ మీద మాట్లాడండి, అందరి మీద మాట్లాడండి తప్ప ఇక్కడ క్యారెక్టర్ అసాసినేషన్ కానీ లేకుంటే కుటుంబ సభ్యుల యొక్క పరువు తీసేటువంటి కుటుంబ సభ్యులను బాధ పెట్టేటువంటి మాటలు ఎవరు మాట్లాడలేదు. అది మాట్లాడితే తప్పు అని చెప్తారు. మేము మాట్లాడం, మా జీవితంలో మా జన్మలో మాట్లాడేదంటే రేపు ముఖ్యంపలు వేసుకుంటాం. అలాంటి నీచమైన మాటలు మాత్రం మేము మాట్లాడము. మీరు కూడా మాట్లాడకపోతే మంచిదే. ఇక్కడి నుంచి అన్న మార్పు రావాలి. ఇక మేము మహిళలం కాబట్టి, మేము తెగబలిచిన వాళ్ళం కాబట్టి మేము ఏదైనా మాట్లాడతాం, మేము ఎట్లాంటి అడ్డగోలి కూతలు కూస్తాం అంటే మాటలు ఎవరికి రావండి. వీళ్ళు ఏమనుకుంటారు అంటే మేము మాట్లాడుతున్నాం కాబట్టి మేము మీరులం అనుకుంటారు. బూతులు రానోడెవడు, ముఖం మీద ఉమ్మేనికి ఎవరికి రాదు. అది కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాం అందరికి.